హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. మీ అందరికీ ముందుగా శ్రావణ మాసం శుక్రవారం ఫస్ట్ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం కాబట్టి నేను వచ్చేసి ఈ పింక్ కలర్ శారీ కట్టుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ శారీ కట్టుకుని మంచిగా దండం పెట్టేసుకుని టెంపుల్కి అయితే వెళ్తాను. సో ఈరోజు ఫస్ట్ వారం నేనైతే గుడికి వెళ్తున్నాను. మీరు ఎక్కడికి వెళ్తారు?
ఈ వీడియో వచ్చేసి ఫస్ట్ శుక్రవారం శ్రావణ శుక్రవారం రోజు తీసిన వీడియో అండి. నాకైతే అప్పుడు కుదరలేదు, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ వారం వీడియో అన్నమాట. నేనైతే శారీ కట్టేసుకున్నాను. ఇది కూడా కొత్త శారీనే. ఫస్ట్ వారం ప్రతి సంవత్సరం కూడా మ్యాక్సిమం కొత్త శారీనే కట్టుకుంటాము. అలానే ఈ శారీ కూడా కట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా మంచిగా దేవుడికైతే పూజ చేసేసుకున్నాను. తొలి శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకా ఇంట్లో దండం పెట్టేసుకుని మంచిగా టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్తో పాటు. ఇంకా ఇంట్లో మంచిగా దండం పెట్టేసుకున్నాం కాబట్టి తొలి వారం గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాలి. ఇంకా గుడికి అయితే వచ్చేసాం, అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇంకా బ్రాహ్మణులకి స్వయం పాకం అయితే ఇచ్చేసుకుని ఇంక ఇక్కడి నుంచి అయితే కొంచెం ఎదరకు వచ్చిన తర్వాత గుడి దగ్గర నుంచి ఇక్కడ పక్కనే పొత్తులు అమ్ముతున్నారు అనమాట. నాకైతే పొత్తులు చాలా ఇష్టం. మీకు ఇష్టం ఉందో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.